పాతపట్నం నియోజకవర్గ కేంద్రం కే.ఎస్.ఎం. ప్లాజాలో నిర్వహించిన బూత్, క్లస్టర్, యూనిట్ మరియు అనుబంధ గ్రామ మండల కమిటీల ప్రమాణ స్వీకార మహోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన పాతపట్నం నియోజకవర్గ శాసనసభ్యులు మామిడి గోవిందరావు పాల్గొని ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మామిడి గోవిందరావు మాట్లాడుతూ, ప్రజల ఆశయాల సాధన కోసం ప్రతి కార్యకర్త బలమైన భుజంగా నిలవాలి. పార్టీ సిద్ధాంతాలు, నాయకత్వం పట్ల నిబద్ధతతో వ్యవహరించాలి. గ్రామ స్థాయిలో ప్రజల సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వ పథకాల ఫలాలు ప్రతి ఇంటికి చేరేలా కృషి చేయడంలో బూత్ స్థాయి ఇన్ఛార్జ్ల పాత్ర అత్యంత కీలకం అని పేర్కొన్నారు. అలాగే ఆయన మాట్లాడుతూ, పాతపట్నం నియోజకవర్గం అభివృద్ధి పథంలో వేగంగా దూసుకుపోతుంది. అభివృద్ధితో పాటు సంక్షేమం కూడా సమపాళ్లలో కొనసాగుతుంది. ప్రతి గ్రామంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలపై నిరంతర సమీక్ష చేస్తూ ప్రజలతో నేరుగా మమేకమవడం నా ప్రధాన కర్తవ్యంగా భావిస్తున్నాను అని తెలిపారు. ఈ కార్యక్రమంలో పార్టీ మండల అధ్యక్షులు, కీలక నాయకులు, కార్యకర్తలు, అలాగే నియోజకవర్గానికి చెందిన బూత్, క్లస్టర్, యూనిట్ ఇన్ఛార్జీలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.